అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక వీళ్ళందరికీ కూడా పూర్తిగా ఉచిత రేషన్ అయితే కనుక నిలిపివేస్తున్నారు. సో ఎవరెవరికి ఉచిత రేషన్ ఆపేస్తున్నారు, ఏంటి, ఎప్పటి వరకు ఇస్తారు, అలాగే ఎందుకు ఆపేస్తున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే ఎవరెవరికి ఉచిత రేషన్ అయితే ప్రతి నెల ఇచ్చే రేషన్ కార్డుపై ఎంతమంది మెంబర్స్ ఉంటే కనుక రేషన్ కార్డులో అంతమంది మెంబర్స్కి కూడా మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యము, అదేవిధంగా కందిపప్పు, పంచదార కూడా ఉచిత రేషన్ పంపిణీలో అయితే జరుగుతూ వస్తుంది. బియ్యం అయితే ఉచితంగా ఇచ్చినప్పటికీ కూడా రేషన్కి కందిపప్పు, పంచదారకి తక్కువ రేట్లో అయితే కనుక డబ్బులు తీసుకొని ఇస్తూ ఉన్నారు. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళందరికీ పూర్తిగా ఉచిత రేషన్ అయితే నిలిపివేయబోతున్నారు. అంటే కేవలం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, టోటల్ దేశవ్యాప్తంగా కూడా కొంతమందికి ఉచిత రేషన్ అయితే పూర్తిగా నిలిపివేస్తున్నారు. ఎవరికి ఏంటనే వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం ఉచిత రేషన్పై కీలక ఆదేశాలు జారీ చేసింది. కరోనా టైంలో అయితే కనుక ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద అయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఉచిత రేషన్ పంపిణీ అయితే మొదలుపెట్టారు. అది ఎప్పటికప్పుడు నిలిపివేసే సమయం వచ్చినప్పుడు దాన్ని పొడిగించుకుంటూ వెళ్ళడం జరిగింది. సో ఇక అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఉచిత రేషన్ బియ్యం పంపిణీ ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పిఎంజేకేఏవై పథకంపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులకు రేషన్ బియ్యం పంపిణీని ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ పంపిణీ నిలిపివేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఇన్కమ్ ట్యాక్స్ విభాగం పన్నులు చెల్లింపుదారుల డేటాను కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖకు పంచుకోనుంది. తద్వారా పన్ను చెల్లింపుదారులు ఎవరైనా ఉచిత రేషన్ బియ్యం పొందుతుంటే వారిని అరణ అనర్హులుగా గుర్తిస్తుంది. అనంతరం ఉచిత రేషన్ అయితే నిలిపివేయనుంది. ఆదాయ పన్ను చెల్లించలేని వారికి పీఎంజేకేవై పథకంలో భాగంగా పేద కుటుంబాలకు కేంద్రం ఉచిత రేషన్ అందిస్తుంది. అయితే ఈ పథకంలో పన్ను చెల్లింపుదారులకు సైతం రేషన్ అందుతుందని కేంద్రానికి అయితే ఫిర్యాదులు అందాయి. అంటే ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఉచిత రేషన్ పొందుతున్నారని చాలామంది అయితే ఫిర్యాదులు చేశారని చెప్తున్నారు. ఆ ఫిర్యాదులపై కేంద్రం అయితే చర్యలకు ఉపక్రమించింది. ఆదాయ పన్ను శాఖ వద్ద ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళందరి డేటా కూడా ఆదాయ పన్ను ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో అయితే కనుక ఉంటుంది కదా, ఆ డిపార్ట్మెంట్ దగ్గర అయితే కనుక. సో వారి డేటా ఆధారంగా ఎవరెవరికి రేషన్ ఉచిత రేషన్ అందుతుందో ఆ డేటాను అంతా కూడా క్రాస్ చెక్ చేస్తారు, ఆ డేటాను పరిశీలిస్తారు. ఈ మేరకు సంబంధిత శాఖలన్నింటినీ కూడా సమన్వయం చేస్తుంది. అంటే రేషన్ సంబంధించి ఆహార పౌర సరఫరాల శాఖ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఈ యొక్క ఈ రెండు శాఖలు సమన్వయం చేసుకొని ఉచిత రేషన్ పథకంలో అనర్హుల డేటాను అయితే ఇప్పుడు వెలికి తీయనుంది. ఆ తర్వాత కేంద్రం చర్యలు తీసుకోనుంది. మనందరికీ తెలుసు, దేశంలో కోవిడ్ నైన్టీన్ కారణంగా తలెత్తిన ఆర్థిక ఇబ్బందుల నుంచి నిరుపేదలను గట్టెక్కించేలాగా కేంద్రం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద నిరుపేదలకు ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తుంది. ఉచిత రేషన్ వ్యవధిని జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు సంవత్సరాల పాటు పొడిగించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తాజా బడ్జెట్లో రెండు పాయింట్ మూడు లక్షల కోట్లను ప్రతిపాదించింది. సో మిగతా వారికి అందరికీ ఇచ్చినా ఎవరైతే ప్రస్తుతం ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారందరికీ కూడా ఇక వచ్చే నెల నుంచి ఆల్మోస్ట్గా ఉచిత రేషన్ అయితే నిలిపివేయబడుతుంది.